చెప్పరే, ఆయన ఎక్కుంటాడో చెప్పండి, అక్కడికి వెళ్ళిపోతాను, వీడికి శిక్ష వేస్తారో స్వర్గలోకాలు నాకు అనవసరం, ఇవన్నీ మా కన్నుని నాకు చూపించండి. అంతేకాదు జగత్ప్రాణనందనుడైన భీమసేనుని నాకు చూడాలనుంది, సంక్రంతన తేజో విరాజితుడైన సవ్యసాచిని నాకు చూడాలనుంది, అశ్వినీ దేవతలతో సమానంగా ప్రకాశించే నా తమ్ముళ్ళు కవలను నాకు చూడాలనుంది, నకుల సహదేవుల్ని, సహజ సద్గుణశాలిని అయిన మా పాంచాలి ఎక్కడ ఉంది, నాకు వాళ్ళందరినీ చూపించండి. ఎందుకు ఈ స్వర్గం నాకు అక్కల, వాళ్ళు లేని స్వర్గం నాకు అక్కల. ఏమి సమానత్వాలండి బాబు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచే వశ్వపాకేచ పండితా సమదర్శనక. దేహాన్ని అంటిపెట్టుకుని ఉంటే ఉండుగాక, ఆ మమకారాల కోసం ఇంత త్యాగానికి సిద్ధపడిన ధర్మరాజుకి మనం మమకార సమ్రాట్ అని బిరుదు ఇవ్వాల్సింది. ఆ మమకారాలను అక్కడ కూడా కాపాడుకున్నాడు. అంటే తప్పనిసరి ధర్మరాజు విజ్ఞప్తిని పురస్కరించుకొని, అయితే సావయ్య మేము వద్దనుకున్నాం కానీ నువ్వు పట్టుపడుతున్నావు. పుణ్యాత్ముడికి ఎంత విలువ ఉంటుందో గమనించండి. పుణ్యాత్ముడు చెప్పినట్టు దేవతలు వింటారు. దేవతలు కొడుతుంటే పాపాత్మనం పడాలి మనం. పాపానికి పుణ్యానికి అంత తేడా. అంచేత పాపాన్ని పోగొట్టుకుందామని ప్రయత్నం కాదు, పాపాన్ని చేయకుండా ఉండే ప్రయత్నం చేయాలి. పాపం చేసేటప్పుడే ఇవన్నీ గుర్తు రావాలి. అందుకే చివరి పర్వాలు కూడా తిక్కన గారు ఇంత శ్రద్ధాభక్తులతో నడిపించారు. వ్యాసుని ఆశయం మేరకు ఇంత శ్రద్ధాభక్తులతో. స్వర్గారోహణ పర్వంలో చిట్ట చివరి పద్యం విషయంలో కూడా తిక్కన గారు అశ్రద్ధ చేయలేదు. ఎంత బాగా రాశారో ఆ పద్యాలు కూడా. అయిపోతుంది కదా ఏదో ముగించేద్దాం నైవేద్యం పెట్టేద్దాం అనుకోలేదే. అంత శ్రద్ధ చూపించారు కవిత్రయం. నన్నయ్య గారి సంకల్పం, తిక్కన గారి యొక్క సాహసం, ఎర్రాప్రగడ సామర్థ్యం. అందుకని నాకు ఆయన చూపించడం అంటూ వాళ్ళందరినీ చూపించడం సరే తీసుకెడుతున్నారండి. అక్కడ కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆ దారి మొత్తం మశక నిబిడం తమస్సంకలితం, మశక నిబిడం తమస్సంకలితం, క్రిమి కీట రక్త సమన్వితం, అతిశాత దారుణ చెంచు వాయసరవాన్వితం. ఇవి తిక్కనగారు వాడిన పదాలు. మశక నిబిడం, భయంకరమైన దోమలు. ఎంతైనా మన దగ్గర ఉన్నంత దోమలు ఉండవు. వైజాగ్ దోమల గురించి శ్రీశ్రీ పద్యం రాశాడు. పొగరెక్కిన రెక్కేన్గులు అగణిత వైజాగు దోమల అశ్వత్థామల్ తెగకుట్టి వదిలిపెట్టినవి, అగణిత వైజాగు దోమల అశ్వత్థామల్ పొగరెక్కిన రెక్కేన్గులు సెగలగేసిన తుమ్మముళ్ళు సిరిసిరిమువ్వ అన్నాడు. వైజాగులో ఎక్కడ పడుకున్నాడు ఆయన? సొంతూరే వైజాగు, ఎక్కడో అక్కడ పడుకుంటాడు. ఏదో పనికి మాలిన లాడ్జిలో పడుకుని ఉంటాడు. తెగ కుట్టేసి తెల్లారేసరికి రాశాడు పద్యం. ఆయనకి ఏదో కవిత్వం రాయమని చెప్పారు, కవిత్వం రాశాడు, రాశాను దోమల మీద చూసుకోవాలన్నాడు ఆయన. తెగ కుట్టి వదిలిపెట్టినవి అగణిత వైజాగు దోమల అశ్వత్థామల్, వైజాగు దోమలు అశ్వత్థామలట. ఇతి కోసం వచ్చిన ఎంత అందమైన మాట వచ్చింది. ఇక్కడ అశ్వత్థామ పనిగట్టుకుని యుద్ధం చేసి అందరినీ చంపాడు. దోమలు కూడా అంతే, అవసరం లేకపోయినా. అగణిత వైజాగు దోమలు అశ్వత్థామలు అన్నాడు. అక్క మహాకవిండి ఆ పదాలు అలా పడతాయండి బాబు. ఆ విశ్వనాథ వారు అనగా, శ్రీశ్రీ అనగా నాకు ఎందుకంత అభిమానం, కృష్ణశాస్త్రి గారు అనగా అంటే వాళ్ళకి ఆ పదాలు అలా పడతాయి అంతే. అలాగే ఇవి ఏమీ అసలు ఆలోచించక్కర్లేదు, అవి వచ్చేస్తాయి. వీళ్ళు రాస్తుంటే ఆ ఇంకులోకి వచ్చేస్తాయి ఇవి.
అగణిత వైజాగు దోమలు అశ్వత్థామలు. సరదాగా రాసిన సిరిసిరిమువ్వ శతకంలో పద్యం ఇది. పొగరెక్కిన రెక్కేనుగులు, రెక్కలున్న ఏనుగుంటాయి, ఇంతంతలా ఉంటాయి రెక్కలున్న ఏనుగుంటాయి. చిన్న కందపద్యం మూడో పాదంలో ఎలా ఇమిడించాడంటే ఏనుగుని. ఇదే కుంజరయోధము దోమకొత్తుకు వచ్చింది, దానికి ఇది సరిపోతుంది సరిగ్గా. శ్రీశ్రీ దోమ మీద పద్యం చెప్పమంటే అందులో ఏనుగును పెట్టాడు. కాబట్టి నాకు ఇప్పుడు తోస్తోంది ఒక ఆలోచన, కుంజరయోధము దోమకొత్తుకు వచ్చాను అనేదాన్ని శ్రీశ్రీ చేసి చూపించాడు. పొగరెక్కిన రెక్కేనుగులు, దోమల గురించిన పద్యంలో ఏనుగును పెట్టాడు చిన్న పాదంలో, పోనీ పెద్ద పాదం కూడా కాదు, మూడో పాదంలో. సెగలగిసిన తుమ్మముళ్ళు, తుమ్మముళ్ళు గుచ్చుకుంటే ఇంక మరి మామూలు బాధ కాదండి, గంట ఉంటుందండి ఆ సలుపు. దోమ కుట్టినా అంతే, అది దాన్ని చంపినా కానీ ఆ సలుపు ఉంటుందండి బాబు, సరిగ్గా అదే పోలిక. సెగలగసెడు తుమ్మముళ్ళు, అగ్నులు గక్కేటువంటి తుమ్మముళ్ళు అట సిరిసిరి మొవ్వ అన్నాడు చివరిలో. అలాంటి దోమల దారిలో తీసుకెళ్లారండి ధర్మరాజుని. వైజాగ్ నుంచి తీసుకెళ్లారేమో అప్పట్లో నాకు అనుమానం, ఏమనుకోకండి వైజాగ్ వారు ఊరికే చమత్కారం. తమస్సంకలితం, భయంకరమైన చీకటి, క్రిమి కీట రక్త సమన్వితం, క్రిములు కీటకాలు, భయం, చీము నెత్తురు, వీటితోటని దారి దారంతా. దాంట్లోంచి నడవాలంటే ధర్మరాజుకి చికాగ్గా ఉంది. తప్పదయ్యా మరి అంటే ఈ దారిలో పెడుతున్నామంటే మా తమ్ముడు బాబు మేమేం చెప్పలేని అయినా మమ్మల్ని శపించక, మేము కేవలం భటులం, పెద్దవాళ్ళు చెప్పినట్టు మేము చేయాలి, ఆ వాళ్ళని చూడాలంటే ఇదే దారి. ఈ దారిలోంచి పెడుతున్నామంటే వాళ్ళు ఉండే ప్రదేశం ఎలా ఉందా అని ఊహలు వచ్చేస్తున్నాయి ఆయనకి భయంకరంగా, మరి వస్తాయి. అంతేకాదు అతిశాత దారుణ చెంచు వాయసరవాన్వితం. వాయసాలంటే కాకులు, కాకులు కావు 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 అని భయంకరంగా అరుస్తున్నాయట. వాటి ముక్కులు ఒక్కోటి ఏమిటో గడ్డపారల పైన గడ్డపార వంగినట్టు, కింద గడ్డపార పైకి లేచినట్టు ఉన్నాయి, అంత భయంకరం. అటువంటి దారిలో తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళేసరికి ఈయన ఇంకా ఏమీ చేయలేకపోయాడు, ఆశ్చర్యంలో ఉన్నాడు. ఏమిటి ఈ దారిలో తీసుకెడుతున్నారు, ఈ దారిలో తీసుకెడుతున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక భయంకరమైన నదీ ప్రవాహం కనపడింది. దీన్ని ఇదేమిటన్నాడు. అది ఎలా ఉందంటే రక్తం మాంసం చీము కలిపి ప్రవహిస్తున్నాయి, మధ్యలో.